Hi friends, good morning. ఎలా ఉన్నారు? నేను మీ Dave sowjanya ఫ్రెండ్స్. ఇవాళ వచ్చేసి నేను ఫ్రూట్ సలాడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. పాలు పెట్టేసుకున్నాను. ఒక అర లీటర్ పాలు తీసుకోవాలి మనము. అది ఏ ప్యాకెట్ అయినా పర్లేదు, ఇది విజయ అయినా పర్లేదు, శ్వేత అయినా, మస్కిటో అయినా, ఫుల్ క్రీమ్ అయినా ఏమైనా పర్లేదు. ఇట్లా మనం ఇది పెట్టేసుకోవాలి స్టవ్ మీద, బాగా మరగనివ్వాలి ఫ్రెండ్స్ ఈ పాలు వచ్చేసి. ఇదిగోండి ఫ్రెండ్స్, పాలు ఇంకొంచెం మరగాలి. మరిగిన తర్వాత మనం ఇందులో custard పౌడర్ తీసుకొని కలుపుకోవాలి. వేడి పాలల్లో కాదు ఫ్రెండ్స్, చల్లపాలలోనే కలిపి ఇందులో షుగర్ కూడా వేసుకోవాలి ఇప్పుడు మనము. ఇదిగోండి ఫ్రెండ్స్, custard పౌడర్ తీసుకున్నాను డిమార్ట్లో, పెద్ద ప్యాకెట్ ఇది. చిన్నవి కూడా ఉంటాయి ఫ్రెండ్స్ ఇవి. ఇందులో మనం ఇది అయిపోగానే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి 2-3 అవర్స్. మనము చల్లబడిన తర్వాత ఫ్రూట్స్ అన్నీ వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది మనకి. ఇదిగోండి, ఎలా ప్రిపేర్ చేయాలో కూడా ఇచ్చారు ఇందులో. ఇందులో ఐస్ క్రీమ్ కూడా పెట్టుకొని తినచ్చు ఫ్రెండ్స్ ఇది ఫ్రూట్స్తో పాటు. ఇదిగోండి ఫ్రెండ్స్, నేను ఈ కప్ తోటి అరకప్పు షుగర్ తీసుకున్నాను. మీరు తినే తీపి దాన్ని బట్టి మీరు కూడా వేసేసుకోవచ్చు. పాలు మరుగుతున్నాయి కదా, ఇది ఇప్పుడు వేసేసుకోవాలి మనము. వేసేసుకొని ఇట్లా మొత్తము కలిపేసుకోవాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, నేను వచ్చేసి పౌడర్ తీసుకున్నాను, custard పౌడరు 3 స్పూన్స్ తీసుకున్నాను. మనం ఇందులో పాలు పచ్చి పాలే పోయాలి ఫ్రెండ్స్, మనం బాయిల్ చేసిన పాలు పోయకూడదు. ఇదిగోండి ఫ్రెండ్స్, మనము ఇదిగోండి పాలు పోసేసుకున్నాను. ఇది మొత్తం మనం వచ్చేసి ఉండ లేకుండా మంచిగా మనం కలిపేసుకోవాలి మొత్తం ఇదంతా. ఈ custard పౌడర్ తోటి ఐస్ క్రీమ్ కూడా చేస్తారు ఫ్రెండ్స్, అది చాలా ఈజీగా ఉంటుంది. ఉండలు లేకుండా మంచిగా మనం కలిపేసుకోవాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, పాలు పొంగొచ్చేసినాయి కదా. ఇదిగోండి, ఇదంతా కూడా నేను ఉండలు లేకుండా నీట్గా కలిపేసి పెట్టేసుకున్నాను. చూస్తున్నారా? ఇది ఇప్పుడు మనం వచ్చేసి ఇందులో పోసేసుకొని స్టవ్ సిమ్లో పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. మనము హైలో పెట్టకూడదు. పెట్టేసి ఇందులో వేసేసి మనము ఫాస్ట్గా కలిపేసుకోవాలి. కలుపుతూనే ఉండాలి ఫ్రెండ్స్, లేదంటే ఉండలు కట్టేస్తుంది అది. ఇదిగోండి, సిమ్లోనే పెట్టుకోవాలి మనము. సిమ్లో పెట్టుకొని కొంచెం దగ్గర పడేదాకా, చిక్కబడేదాకా మనము ఇలా దీన్ని కలుపుకుంటూనే ఉండాలి. తర్వాత 2 అవర్స్ కానీ 3 అవర్స్ కానీ ఫ్రిడ్జ్ చేసుకొని తీసి మనం ఫ్రూట్స్ అన్నీ వేసుకొని తింటే మనకి టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది custard ఐస్ క్రీమ్. ఇది కొంతమంది ఇందులో వెనీలా ఐస్ క్రీమ్ అని ఏవేవో చాలా చాలా రకాల ఐస్ క్రీమ్ కూడా వేసుకుని తింటూ ఉంటారు ఫ్రూట్ సలాడ్లో, టేస్టీగా ఉంటుందని. ఇదిగోండి, దగ్గర పడేదాకా మనం ఇట్లా తిప్పుకుంటూనే ఉండాలి.
క్రీము రెడీ అయిపోయింది, దగ్గర పడిపోయింది కదా. ఇప్పుడు నేను ఇది స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారిన తర్వాత మనము ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఈ custard ఐస్ క్రీమ్ ప్రిపేర్ చేసుకోండి. ఫ్రూట్స్ వేసుకొని తింటే హెల్త్కి కూడా చాలా మంచిది కదా ఫ్రెండ్స్ మనకి.